Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నైటు ఆకుకూరలు తీసుకొచ్చాం కదా, వాటర్ తడిపి అట్లాగే పెట్టి పెట్టాను. ఫ్రెష్గా బాగుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తాను. నైట్ తీసుకొచ్చిన ఆకుకూర ఇది. చాలా మరింత తీసుకొచ్చాడు మా ఆయన. వాటర్ తడిపి బయట ఇట్లా పెట్టిన వల్ల ఫ్రెష్గా ఎలా ఇప్పుడే తీసుకొచ్చిన ఆకున్నట్టే ఉంది, ఫ్రెష్గా బాగుంది, వాడిపోకుండా బాగుంది. ఇందులో సగం నేను కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంత ఆకుకూర ఒకసారిగా చేసుకోలేం కదా, అందుకే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. తాలింపు పెట్టేసుకుంటాము. ఇది నీట్గా ఒలిచి శుభ్రంగా కట్ చేసి తాలింపు పెడతాను ఈ ఆకంతా.
నీట్గా తీసుకొని గడ్డంతా ఏరేసుకొని ఇలా చాకుతో ఇట్లా తరిగేసుకుంటున్నాను ఆకుకూర. చేతితో పట్టుకుంటే చేతికంతా అంటుకుపోతుందండి ఇసుక, బాగా ఇసుక ఉంది ఆకుకూర కట్టలకి. ఈ వేర్లు కాడ ఇదంతా ఇసుకే ఉంది. నీట్గా బాగా కడగాలి. తర్వాత అంతా కట్ చేసుకుంటున్నాను ముందు. ఇట్లా విడివిడిగా అన్నీ తీసుకొని వేరుకోవాలి. గడ్డి ఉంటుంది, లేకపోతే ఆకుకూర కట్టలల్లో గడ్డితో కూడా పెరికి కట్టేసి ఉంటారు. ఇదండి ఇట్లా గడ్డి ఉంటుంది, గడ్డంతా తీసి పారేయాలి. ఇట్లా ఒక్కోటి ఒక్కోటి ఇట్లాగా ఏరుకొని శుభ్రం చేసుకోవాలా. చాలా లేట్ అవుతుందండి ఆకుకూర ఇట్లా క్లీన్గా నీట్గా చేసుకోవాలంటే చాలా లేట్ అవుతుంది. లేదంటే ఉత్త గడ్డే ఉంటుంది ఆకుకూరలల్లో. ప్రాసెస్ చాలా లేట్ అవుతుంది. ఇట్లా శుద్ధంగా ఆకంతా ఏరుకొని కట్ చేసుకొని గడ్డంతా తీసేసి ఇట్లా అంతా శుభ్రం చేస్తారు, చాలా లేట్ అవుతుంది. ఇట్లా వేర్లన్నీ ఇట్లా కట్ చేసేస్తున్నాను. కట్ చేసి పడేసి ఇది శుభ్రంగా ఏరుకోవాలి. ఇట్లా గడ్డి లేకుండా ఇట్లా విడివిడిగా ఇట్లా తీసుకొని ఇట్లా చూసుకుంటే గడ్డి ఏమన్నా ఉంటే మనకు కనిపిస్తుంది. కట్ చేశాక ఇలా కట్ట కట్ట మనం తరిగేసుకోకూడదు. తరిగేసుకుంటే అందులో గడ్డి ఉండేది కూడా మనకు కనిపించదు. ఇట్లా విడివిడిగా ఏరుకోవాలి. ఇట్లా తీసి వేరుకుంటేనే గడ్డి కనిపిస్తుంది.
ఇట్లా శుభ్రం చేసుకోవడం. ఏ కట్టకు ఆ కట్ట, ప్రతి కట్ట ఇలాగే చేయాలి. అయితే బాగా లేట్ అవుతుంది. లేట్ అయినా పర్వాలేదు, శుభ్రంగా ఉండాలి. ఇసుక మట్టి ఏమీ లేకుండా, గడ్డి ఏమి లేకుండా నీట్గా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తం ఆకుకూరలే ఉన్నాయి, గడ్డి ఏం లేకుండా. వేరేసుకున్న దాన్ని ఇట్లాగా తరిగేసుకోవడమే చాకుతో సన్నలుగా తరిగేసుకోవటం. చూడండి, ఇదిగో శుభ్రం చేసుకున్న ఆకుకూర, ఇది శుభ్రం చేసింది. ఇది వేస్ట్. మనం తరుక్కున్న శుభ్రం చేసుకున్న ఆకుకూర కంటే వేస్టే ఎక్కువ వచ్చింది. వేస్ట్ అంతా పడేసేయాలి ఇప్పుడు. ఇది మాత్రం శుభ్రంగా 4-5 సార్లు బాగా కడగాలి. ఎంత ఇసుక ఉంది, ఎంత తరిగాను శుభ్రంగా గడ్డేరేసి బాగా నీట్గా తరిగాను శుభ్రంగా. అయితే ఎక్కువ సార్లు వాష్ చేయాలి, బాగా కడగాలి. చూడండి, అంతా ఇసుకే ఉంది. ఆకుకూర కడిగిన వాటర్లో ఎంత ఇసుక ఉందో చూడండి, ఎంత ఇసుక వచ్చిందో అడుగున.
బాగా ఆనియన్స్, ఈ ఆనియన్స్ గడ్డలు భలే ఘాటు ఉన్నాయండి. కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కారు భలే కారు ఉన్నాయి ఇవి. ఈరోజు వంట మామిడికాయ పప్పు ఆకుకూర తాలింపు. మామిడికాయ పప్పు ఆకుకూర తాలింపు అండి, చిర్రాకు తాలింపు. మామిడికాయలు భలే ఉన్నాయండి, తెల్లగా పచ్చిగా భలే ఉన్నాయి. చేపల కూరలేకైతే ఇంకా బాగుంటాయి. బాగా లేతకాయలే ఉన్నట్టున్నాయి, ఓ ముట్టు ఉంది.
ఉంటుంది. కాయ మొత్తం వేస్తే పులుపు అయిపోద్ది. సరిపడ వరకు తీసుకుంటాను నేను. పునారసకాయలు ఇవి భలే పులుపు ఉంటాయి. పప్పు కందిపప్పు కడిగి పెట్టేసుకున్నాను. అన్నీ కావాల్సినవన్నీ వేసేద్దాము. తగినన్ని పచ్చిమిర్చి మన కారానికి సరిపడా, టమోటాలు, ఆనియన్స్, మామిడికాయ ముక్కలు సరిపోతాయి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పుల్లగా అయిపోతుంది పప్పు. చూడండి, అన్నీ వేసేసాను. పసుపు వేసుకోవాలి, ఒక చిన్న స్పూను పసుపు. పప్పు తగినట్టు ఉడికేంత తగినంత వాటర్ పోసుకుంటున్నాను, సరిపోతుంది. కుక్కర్ మూత పెట్టేస్తున్నా. కుక్కర్ పెట్టేస్తున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ పప్పు స్టవ్ మీద పెట్టేసుకున్నాను. 4 విజిల్స్ వస్తే సరిపోద్ది. ఆకుకూర శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చాను. 4 సార్లు కడిగాను, బాగా ఇసుకంతా పోయేలాగా. మనం ఆకుకూరలు ఎప్పుడు కడుక్కున్నా పెద్ద వెడల్పు దాంట్లో ప్లాస్టిక్దైనా ఏదైనా ట్రబ్బులైనా వెడల్పుగా ఉండే దాంట్లో వేసి బాగా కడగాలి, జిలకొట్టాలి. అప్పుడే ఇసుకంతా అంటుకోండి, ఇసుకంతా పోద్ది. చిన్న చిన్న దబర్లల్లో పెట్టి కడగకూడదు, అది ఇసుకంతా దానికే ఉండిపోద్ది ముద్దలు ముద్దలుగా ఆకులలో. ఇంతకీ ఈ బండ మా ఆయన డైనింగ్ టేబుల్ అని చెప్పి వేశాడు. నేను కూరగాయలు కట్ చేసుకునేదానికి ఉపయోగించుకుంటున్నాను. దీని మీద అన్నం తినొచ్చు అని చెప్పేసి. చూడండి, కాళ్ళు అవన్నీ ఎలా సెట్ చేశాడో. అంత గ్రానైటేను. గ్రానైట్తోనే ఇలా వైట్ బార్డర్ పెట్టి మధ్యలో ఇలా సెట్ చేసి వేసాడు. మా ఆయన గ్రానైటు, మార్బుల్ ఇవన్నీ డిజైన్లు వేస్తాడు. మా ఇంట్లో వేసిన డిజైన్లన్నీ మా ఆయనే వేస్తున్నాడు. ఈ బండ డైనింగ్ టేబుల్కి ఉపయోగించుకోవచ్చు. ఇలా కూరగాయలు కట్ చేసుకునేదానికి ఉపయోగించుకుంటున్నాను నేను ఇక్కడ పెట్టుకొని. కిచెన్ మాకు ఇరుగ్గా ఉంటుంది, కొద్దిగా చిన్నది మా కిచెను. అందుకని నేను ఇక్కడ పెట్టి కట్ చేసుకుంటుంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఆకుకూర తాలింపుకి తాలింపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లి ఒక 10-12 పాయలు దాకా తీసుకున్నాను. ఇది వేస్తేనే తాలింపు బాగా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి. రోట్లో వేసి కచ్చాపచ్చా నలగొట్టుకుంటున్నా. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా. ఆవాలు, జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు కొద్దిగా. వేయించుకుంటున్నాను. వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి కూడా వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, తాలింపు వేగిపోయింది.
ఆకుకూర వేసేసుకుంటున్నాను. బాగా సన్నలుగా తరిగి పెట్టుకున్నాను. వాటర్ ఏం లేకుండా గట్టిగా పిండేసుకొని వేసుకుంటున్నా. వాటర్ ఏం వేయకూడదండి, ఆవిరితోనే ఆకు మగ్గిపోవాలి. ఇలా మగ్గేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకున్నాక కొద్దిగా లైట్గా ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఆవిరికి బాగా మగ్గిపోద్ది. ఆవిరికే మగ్గనివ్వాలి బాగా ఆకుని. ధనియాలు పచ్చిగా ఉన్నాయి, ఎండకి ఆరబెట్టాలా, ఎండలో పెడతాను. ఎండ వస్తుంది, ఎండలో పెడదామని ఆరబోసాను. పప్పు ఉడికిపోయింది బాగా, ఎన్నించుకుంటున్నాను. కల్లుప్పు వేసుకుంటున్నాను. వెన్నించుకునే ముందు కల్లుప్పు వేసుకుంటే బాగా మెత్తగా ఎనిగిపోద్ది.
పప్పులోకి తిరుగుమాత పెడుతున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఆవాలు చిటపట్లాడిపోయాయి. ఒక 3 ఎండుమిర్చి అడ్డంగా తుంచుకోవాలి. ఆనియన్స్ సన్నలుగా తరిగేసుకున్న ఆనియన్స్, కచ్చా పిచ్చాగా నలగొట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు. పప్పులోకి ఎన్నేసినా జీలకర్ర, వెల్లుల్లి, కచ్చాపిచ్చాగా నలగొట్టుకున్న వెల్లుల్లి, ఇవి రెండు వేస్తేనే మంచి స్మెల్, పప్పు కూడా కమ్మగా ఉంటుంది. అవి రెండు వేసుకోవాలి తిరగమాతలో. పప్పుకి తిరగమాత వేసిన ఆనియన్స్ ఇలా ఎర్రగా ఏగాలి. ఇలా ఎర్రగా ఏగితేనే పప్పు బాగా రుచిగా ఉంటుంది. కొంతమంది తెలియక తెల్లగా ఉన్నప్పుడే తిరగబోసేసుకుంటుంటారు, కానీ ఇలా ఎర్రగా బాగా వేగాలి, ఇప్పుడే బాగుంటుంది. వేగిపోయింది. ఇప్పుడు తిరగబోసేసుకుంటాను. పప్పు కూడా ఎన్ని చేసుకున్నాను. మామిడికాయ పప్పు, ఉప్పు అంతా సరిపోయి ఉంది కరెక్ట్గా. కొద్దిసేపు స్టవ్ మీద అట్లా ఉంచుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉంచుకొని దించేసుకోవడమే పప్పు. ఫైనల్గా కొత్తిమీర అండి. కొత్తిమీర వేసేసాను. ఇంకా రెడీ అయిపోయిందండి మామిడికాయ పప్పు. దింపేసుకుంటున్నాను. ఇదండి ఆకుకూర తాలింపు కూడా బాగా మగ్గిపోయింది. ఇంకా తాలింపు పొడి వేసుకోవడమే. ఇదండి తాలింపు పొడి, నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. దీంట్లో వెండి కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా వేరుశనగపప్పు, కొద్దిగా తెల్ల నువ్వులు, ఇవన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను. దీంట్లో తినే శనగపప్పు, సాయిపప్పు కూడా కలుపుకోవచ్చు. నేను నువ్వులు వేరుశనగపప్పు వేసి కలిపాను, మిక్సీ పట్టాను. చూడండి, ఆకుకూర తాలింపులు ఎంత తింటే అంత మంచిది. బాగా రక్తం పడుతుంది, కళ్ళకు మంచిది, టోటల్గా ఆరోగ్యానికే మంచిది. అందరికీ తెలుసు ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిదని. ఆకుకూర తాలింపు మామిడికాయ పప్పు అండి ఈరోజు మా ఇంట్లో అయిపోయింది. రెడీ అయిపోయిందండి. చూడండి, ఆకుకూర తాలింపు మామిడికాయ పప్పు ఈరోజు మా ఇంట్లో స్పెషల్.